Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని చిట్కాలను తప్పనిసరిగా పాటించాలి. భోజనం తర్వాత ఈ ఆకులను నమిలితే ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ ఆకు వాము ఆకు. వాము ఆకుల్లో పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. రా రాత్రి లేదంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక ఆకును నమిలి మింగితే ఎన్నో రకాల సమస్యలను దూరం చేసుకోవచ్చు. వాము ఆకులో ఎన్నో పోషకాలు, అద్భుతమైన గుణాలు ఉన్నాయి. జుట్టు ఆరోగ్యాన్ని కాపాడటంలో వాము ఆకులు చాలా బాగా సహాయపడతాయి. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు జుట్టు, స్కాల్ప్ సమస్యలను తగ్గిస్తాయి. అలాగే ఈ ఆకులు నమిలి మింగటం వలన శరీరంలోని హార్మోన్ స్థాయిలు బ్యాలెన్స్ అవుతాయి. దాంతో మొటిమల సమస్య కూడా తగ్గుతుంది. అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన నోరు రీఫ్రెష్ అవుతుంది. నోటి నుంచి దుర్వాసన, బ్లీడింగ్ వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ ఆకులలో పీచు సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొందరగా తగ్గుతాయి. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. శరీరం నుంచి ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడటంలో వాము ఆకు చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకులో ఔషధ గుణాలు సమృద్ధిగా ఉండటం వలన దగ్గు, జలుబు, తలనొప్పి వంటి సమస్యలను తగ్గిస్తాయి. ముఖ్యంగా ఈ ఆకుల్ని భోజనం తర్వాత తింటే శరీరానికి అవసరమైన పీచు అందుతుంది. దాంతో కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. అలా బరువు కూడా చాలా సులభంగా తగ్గుతారు. ఈ ఆకులలో విటమిన్ సి, విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన శరీరం హైడ్రేట్గా ఉంటుంది. వాము ఆకులు రెగ్యులర్గా మనకు అందుబాటులోనే ఉంటాయి. ఈ వాము చెట్టును చిన్న రబ్బ తీసుకొచ్చి పాతినా బాగా ఎదుగుతుంది. కాబట్టి వాము ఆకును ఒక ఆకు తీసుకుంటే సరిపోతుంది. దీనిలో ఐరన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. రక్తహీనత సమస్య తగ్గటానికి ఈ వాము ఆకు చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకులను తింటే టాక్సిన్స్ శరీరం నుండి బయటకు వెళ్ళిపోతాయి. దానికోసం ఈ ఆకులను రసం తీసి దానిలో తేనె, వెనిగర్ కలిపి తీసుకుంటే కిడ్నీలో రాళ్ల సమస్య తొలగిపోతుంది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. వాము ఆకులో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన నోటి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. ముఖ్యంగా పీరియడ్స్ సమయంలో వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. రక్తహీనత సమస్య ఉన్నవారు రోజుకు ఒక ఆకు నమిలి మింగితే సరిపోతుంది.
జీర్ణ సంబంధ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. దీనిలో యాసిడ్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన కడుపు నుండి అదనంగా ఉన్న ఆమ్లాన్ని తగ్గించి ఎసిడిటీ, గుండెల్లో మంటను తగ్గిస్తుంది. చాలామందికి తరచుగా జలుబు, దగ్గు వస్తూ ఉంటాయి. దీని కారణంగా కఫం వస్తుంది. అలాంటి సమయంలో వాము ఆకును నమిలి మింగటం వలన దగ్గు, జలుబు తగ్గడమే కాకుండా శ్వాసకోశ సమస్యలు కూడా తొలగిపోతాయి. వాము ఆకుల్లో proteins, fibre, vitamins, calcium, iron, phosphorus వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ ఆకులను ప్రతిరోజు ఒక ఆకు తీసుకుంటే సరిపోతుంది. ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జీర్ణ సమస్యలు, అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ ఆకును తీసుకోవచ్చు. ఈ ఆకును తీసుకోవటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి ఈ ఆకు దివ్య ఔషధం అని చెప్పవచ్చు. జీర్ణ సమస్యలు, డయాబెటీస్, అధిక బరువు, రక్తపోటు, రక్తహీనత ఇలా సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.